బాలకృష్ణ గురుస్వామి ఆవు పాలు ఆరోగ్యానికి ఎంతో శ్రేయస్కరమని, ఆవు ఒక కులానికో మతానికో సంప్రదించింది కాదని, ప్రతి ఒక్కరికి ఒకే రకమైన పాలు ఇస్తుందని, అలాంటి గోవులు అన్యాక్రాంతం అవుతున్నాయన్నారు. అఖిల భారత గోసేవా ఫౌండేషన్ నిర్వాహకులు బాలకృష్ణ గురుస్వామి కూకట్పల్లి జయనగర్ కాలనీలో స్వదేశీ న్యాచురల్ ప్రోడక్ట్స్ వారు దేశీ ఆవు పాలు పార్టీని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాలకృష్ణ గురుస్వామి, వడ్డీ కృషిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ గోమాతను రక్షించాలని, ఆధునిక సైన్స్ వల్ల సాధ్యం కాని ఎన్నో విషయాలు మానవ జీవితంలోనూ ఆటంకాలను అధిగమించేందుకు ఆవు ద్వారా వంద శాతం సాధ్యమవుతుందన్నారు. పూర్వం నూట యాభై కోట్ల ఉన్న ఆవులు ప్రస్తుతం పది కోట్ల ఆవులకు అంతరించాయని, భారతదేశంలోనే ప్రతిరోజు యాభై వేల ఆవులను మాంసానికి వినియోగిస్తున్నారని, ఈ దుశ్చర్యను నిర్మూలించి గోవులను రక్షించాలని కోరారు. గోమాత పంచగవ్యాలను ఉపయోగించి తక్కువ ఖర్చుతో అన్ని రకాల రోగాలను నిర్మూలించడానికి గోమాత ఉపయోగపడుతుందన్నారు. పాలకులు గోవధను నిర్మూలించి ప్రతి ఒక్కరూ గోవులను రక్షించాలని, మన హిందూ సంప్రదాయాలను కాపాడాలని కోరారు.
ఏ దేశంలో అయితే గోవు మాతగా కొలవబడుతుందో అదే దేశము ఆవిడ తల నరికి విదేశాలకి ఎగుమతి చేయటంలో మొట్టమొదటి స్థానంలో ఉంది. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిని మనం గోప్రేమికులైన మనందరము ఈ పరిస్థితిని మార్చాలనే సంకల్పంతో గోజా అంతరించిపోతున్న గోజాతి, మన భారతీయుల సాంస్కృతిక చిహ్నమైన గోవు కేవలం సాంస్కృతిక చిహ్నమే కాదు, మనకి ఆర్థికంగా ఆరోగ్యపరంగా ఉపయోగపడే గోవుని మనము కాపాడుకోవాలి, కాపాడుకోవాల్సిన సందర్భం వచ్చింది. అయితే ఒక అరటిపండు పెట్టి పూజలు చేసి గోవుని గోవు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి బాధ్యత అయిపోతుంది అనుకుంటుంది హైందవ సమాజం. అలా కాదు. గోవుని కాపాడాలి అంటే గోవు యొక్క పంచగవ్యాల వినియోగాన్ని మన ఇళ్లల్లోకి తీసుకొస్తే కానీ తిరిగి పూర్వ వైభవం ఏదైతే ఉందో, అసేతు హిమాచలము మనము ఒక్క భిక్షగాడిలైన సమాజం ఎప్పుడైతే చూసామో అలాంటి సమాజాన్ని మనం తిరిగి చూడగలమని ప్రగాఢంగా నమ్ముతూ.
రోజు యాభై వేల ఆవులకు పైగా భారతదేశ వ్యాప్తంగా అతి విచక్షణ రహితంగా కోసేస్తూ ఉన్నారు. ఈరోజు గోమాంసం ఎక్స్పోర్టేషన్లో మన భారతదేశము దాదాపు రెండో స్థానానికి చేరుకుంది. ఒక్కసారి ఆలోచించండి, మన గోవు లేకపోతే సనాతన ధర్మమే లేదు. యజ్ఞయాగాది క్రతువులకు పంచగవ్యాలు కావాలి. అలాంటి పంచగవ్యాలు కావాలంటే గోవులు లేకపోతే పంచగవ్యాలు లేవు. వర్షం పడాలంటే యజ్ఞం చేయాలి, యజ్ఞం చేయాలంటే పంచగవ్యాలు కావాలి. ఈ గోవులు అంతరించిపోతే మన పిల్లల భవిష్యత్తు ఎట్లా? వర్షాలు లేకపోతే ఈ భూమిపై పంటలు ఏ విధంగా పండుతాయి? రేపు మన భవిష్యత్ పిల్లలకు ఆహారం ఏ విధంగా? అందుకే పాలకులు, ప్రభుత్వాలు ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఇక్కడ ఆవును మతంతో ముడిపెట్టద్దు. ఆవుకు మీరు ఎవరు పూజ చేయాల్సిన అవసరం లేదు. సైంటిఫిక్గా మీ అందరికీ ఆవు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు పెద్ద ఎత్తున మెడికల్ మాఫియా అవుతుంది.